హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చుక్కకూర మైసూర్ దాల్ కాంబినేషన్లో పప్పునైతే వండేసుకుందాం. ఎప్పుడు మనం కందిపప్పుతో చుక్కకూరతో వండుకుంటుంటాం కదా, ఈసారి చాలా హెల్త్కి మంచిదైన మైసూర్ దాల్, ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, అలాగే చుక్కకూర హెల్త్కి చాలా మంచిది. చాలా చాలా సింపుల్గా వెరీ టేస్టీగా ఇప్పుడు మనం పప్పునైతే వండేసుకుందాం. ఇక లేతగా ఉన్న చుక్కకూర కట్టని తీసుకోవాలా. నేను మీడియం సైజు కట్టనైతే తీసుకున్నాను. చాలా లేతగా ఉన్నదనుకోండి చుక్కకూర, పప్పు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదే ముదురు చుక్కకూర తీసుకొని పప్పు వండుకుంటే పప్పు అనేది చేదు వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే ఈ చుక్కకూరని కాడలు కాడలుగాను ఆకులుగాను మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో కాస్త సాల్ట్ వేసి మనం క్లీన్ చేసుకున్న తర్వాతనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఆకుకూరలో ఉన్న పోషకాలు మనకి వచ్చేస్తాయి. లేదంటే మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న పోషకాలన్నీ వాటర్లో వెళ్ళిపోతాయి. కాబట్టి చిన్న టిప్పు గుర్తుపెట్టుకోనండి ఏ ఆకుకూరకైనా సరే. ఇక మనం పప్పు ఎంత చేసుకోవాలనుకుంటున్నామో అంత మైసూర్ దాల్ని అయితే తీసేసుకొని చక్కగా వాటర్లో క్లీన్ చేసేసుకోనండి. చాలా స్మూత్గా ఉంటాయి ఈ మైసూర్ దాల్ అయితే. ఇక తగినంత వాటర్ తీసుకోనండి, కాస్త పసుపు వేసుకొని మన స్పైసీకి తగినంత మనం కారం వేస్తే వేసేసుకుందాం. ఇక్కడ చూసారా, చిన్న చిన్న పీసెస్గా నేను కట్ చేసి చుక్కకూరను వేసుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా చేసేసుకోండి. ఇక రేమే పని ఉండదన్నమాట. ఇక టమోటాలు కూడా పప్పుకు సరిపడా ఒక మూడు మీడియం సైజు టమోటాలను అయితే చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు మీ పప్పుకు తగినంత వేసుకోనండి, ఎందుకంటే ఈ చుక్కకూర చాలా పుల్లగానే ఉంటుంది కాబట్టి. ఇక చింతపండు స్కిప్ చేసి టమోటాలు మాత్రమే వేసుకోనండి. తర్వాత నేను ఆనియన్ పీసెస్ చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను. ఇక పప్పుకు సరిపడా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. కాస్త తక్కువే వేసుకోనండి. తర్వాత మనం ఉప్పు చెక్ చేసుకొని తగినంత వేసేసుకోవచ్చు అనమాట లాస్ట్గా. ఇక మూత పెట్టేసి మనం టూ విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పునైతే ఉడికించుకుందాం. కందిపప్పు ఉడికేంత టైం ఈ మైసూర్ దాల్ అనేది తీసుకోదండి, తొందరగా ఉడికిపోతుంది కాబట్టి టూ విజిల్స్కే ఉడికిపోతుంది. తీసేసి శుభ్రంగా చూస్తే చక్కగా ఉడికిపోయింది పప్పు. టమోటా పీసెస్, ఆనియన్ పీసెస్ మనకి చక్కగా ఉడికిపోయాయి. ఇక ఈ పప్పు అయితే చాలా చాలా బాగుంటుందండి. రోటీలోకి కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి ఎందులోకైనా తినొచ్చు అనమాట. జొన్న రొట్టెలోకి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, నాకు మైసూర్ దాల్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇది ఇక స్పూన్తో తిప్పితే సరిపోతుందండి. ఇక పప్పు గుత్తి పెట్టి రేమాల్సినంత అవసరం రాదనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పప్పు అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి ప్రోటీన్ ఉన్న మైసూర్ దాల్ అనమాట. వారానికి ఒక్కసారైనా సరే కందిపప్పును స్కిప్ చేసి ఇలా మైసూర్ దాల్తో పప్పు అయితే చేసుకోనండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది. ఇక నేను ఒక స్టీల్ బౌల్ పెట్టేసుకొని ఇందులో తాలింపుకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి స్టీల్ బౌల్ పెట్టేసి ఆయిల్ తగినంత వేసి అది వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసినాను, మినప్పప్పు అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసి అవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కంపల్సరిగా ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. తర్వాత మనం కరివేపాకు మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, వెంటనే కొంచెం మెంతులు వేసేసుకోనండి. కొద్దిగంటే కొద్దిగా, మరీ ఎక్కువ వేస్తే చేదైపోతుంది పప్పు. మంచి ఫ్లేవరు టేస్ట్ కూడా ఉంటుంది మెంతుల వల్ల, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ మెంతులు వేసిన తర్వాత చక్కగా వేగనిచ్చి ఇక మనం పప్పునైతే ఈ తాలింపు వేసిన గిన్నెలోనే కలుపుకుందాం. కాదని కొంతమంది పప్పు గిన్నెలోకి ఈ తాలింపును వేసి మూత పెడుతుంటారు. అలా కాకోకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా తాలింపు వేసుకోనండి. పప్పుకు తాలింపు స్మెల్ పట్టుకొని సూపర్ అంటే సూపర్ స్మెల్ తోటి టేస్ట్ తోటి ఉంటుందన్నమాట. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ఒక్క చాలా చాలా సింపుల్గా తక్కువ టైంలో మనమైతే ఈ చుక్కకూర మైసూర్ దాల్ పప్పును వండుకున్నాం కదా. ఈ పప్పుని వేడివేడిగా అన్నంలోకి కానీ లేదా చపాతీ జొన్న రొట్టెలోకి తిన్నామనుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో వండుకొని తినండి. నచ్చితే మాత్రం వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వస్తా. అంతవరకు బాయ్ అండి మరి.